హలో అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే మరెన్నో వీడియోలు తీయాలన్న ఇంట్రెస్ట్, పట్టుదల నాకు వచ్చింది అనమాట. ఇంట్లో సరుకులు అయిపోయినాయి అనమాట. సరుకులు అయిపోతే పక్కనే డీమార్ట్కి వెళ్ళి ఇంకా కొన్ని సరుకులు అయితే తెచ్చుకున్నాము. మరీ ఎక్కువగా కాదు, మరీ తక్కువగా కాదు, మీడియంగా ఇంట్లో వాడుకునే మెయిన్ మెయిన్ వస్తువులు అయితే తెచ్చుకున్నాం అనమాట. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక 1000, 2000, 3000 అంటే ఇంకా టాప్ అసలుకి సరుకుల రేటు. 2000, 3000 అయినాయి అంటే అమ్మో అంతా అనుకుంటాము, ఆలోచిస్తూ ఉంటాము ఒకటికి 4 సార్లు. కానీ ఇంకా చూసి తెచ్చుకోవాలి కదా ఉన్నంతలోనే. ఇంకా నేనైతే ఒక 1500 లోపు అయితే సరుకులు అయితే తెచ్చుకున్నాము నేను మా ఆయన వెళ్ళి. ఇంకా కందిపప్పు అయితే ఒక డబ్బాలు అయితే పోసాము. ఇంకా సాంబార్ చేద్దామని కందిపప్పు అయితే ఇంకా కడుగుతున్నా కుక్కర్లో వేసి. కుక్కర్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంత మటుకి నాకు కుక్కరే లేదనమాట వాడుకోవటానికి. ఇంకా మా అత్తయ్య తెచ్చిచ్చింది, తెచ్చిందిలే కానీ ఉపయోగం లేదు. ఇంకా పెద్ద కుక్కర్ అయితే తెచ్చిందనమాట. ఒక నలుగురికి ఐదుగురికి సరిపోయే కుక్కర్ అనమాట. అందులో వండితే సాంబార్ కానీ పప్పు కానీ సరిపోయిద్ది ఒక కుటుంబానికి. మాకైతే మేముంది ఇద్దరు పిల్లలం, నేను మా ఆయనే కాబట్టి చాలా పెద్ద దానిలాగా అనిపిస్తుంది కుక్కర్ అయితే. ఇంకొక పక్క బియ్యం అయితే కడిగి పెట్టేశాను. ఇంకా సాంబార్లోకి కావాల్సిన కూరగాయలు అయితే పొద్దున్న మార్కెట్కి వెళ్ళి తెచ్చాను. మా ఇంట్లో పిల్లలు సాంబార్ కానీ పప్పు కానీ చాలా బాగా తింటారనమాట. మా ఆయన కూడా బాగా తింటాడు. అందుకని ఇంకా సాంబార్లోకి కావాల్సిన బెండకాయ, ములక్కాడ, ఉల్లిపాయ, బంగాళదుంప అవన్నీ తెచ్చానమాట. ఎందుకనో తెలీదు సాంబార్లోకి ఏవి లేకపోయినా కానీ అంత ఇంట్రెస్ట్గా వండబుద్ధి కాదు. అన్నీ ఉన్నాయి అనుకోండి ఇంతే చకచకా చేసేయాలనిపించిద్ది. కూరగాయలు అన్నిటితో చక్కగా తాలింపు వేస్తే సాంబార్ అనేది సూపర్గా కుదిరిద్ది. ఇంకా కొంచెం నూనె పసుపు వేసి ఇంకా కుక్కర్లో ఇంకా ముద్దపప్పు అయితే పెట్టేశాను ఫస్ట్. ఇంకా కూరగాయలు తెచ్చాను కదా, ఇంకా కూరగాయలు అయితే ఆ కవర్లో విప్పి ఇంకా కట్ చేస్తున్నాను అనమాట. ఏదైనా ఖర్చు అనేది మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ఇంట్లో మనం ఏదైనా కానీ ఎక్కువగా వెళ్ళామంటే అది రేటు కూడా అంతే ఉంటుంది. ఇంకా ఉన్న దాంట్లోనే తీసుకోవాలా వాడుకోవాలా అని మనకి ఆలోచన ఉంటే ఏదైనా కానీ సాధ్యమైద్ది మన దగ్గర ఉన్న వాటితో. నేను ఇంట్లో వాడటానికి కానీ లేకపోతే పిల్లలకి అవసరమైనవి కానీ ముఖ్యమైనవి తీసుకుంటాను. ఇంకా నాకంటూ ఖర్చు మటుకు పెట్టను, నాకు మనసు ఒప్పదనమాట. ఎందుకంటే ఇంట్లో పొద్దున వెళ్ళి సాయంత్రం దాకా కష్టపడి వస్తే వస్తాయి డబ్బులు అనేవి. వేస్ట్గా అయితే నా సొంతగా నాకు ఖర్చు పెట్టుకోను అనమాట. ఇంట్లో వాటికి పిల్లలకంటే ఇంకెంతైనా ఖర్చు పెడతాను. ఏది ఏమైనా మగవాళ్ళకి చేదోడుగా మనం కూడా ఒక రూపాయి సంపాదించిన రోజు మనకంటూ ఏదన్నా సొంత ఖర్చులుగా ఖర్చు పెట్టుకోవచ్చు అనమాట. ఏదైనా కానీ ఇద్దరు సంపాదిస్తేనే అండి ఈ రోజులను బట్టి పిల్లల స్కూల్ ఫీజులు కానీ, లేకపోతే పిల్లలకి సంబంధించిన వాళ్ళకి బట్టలు కానీ, వాళ్ళకి తిండి కానీ, ఆడపిల్లలంటే చాలా అంటే చాలా ఖర్చు ఉండిద్ది. మగపిల్లల కన్నా ఏం ఖర్చు ఉండదు. మాకైతే ఇద్దరు ఆడపిల్లలేనమాట. నేను ఇంకా చూసి చూసి ఖర్చు పెడతా ఉంటాను డబ్బులు, ఏదైనా కానీ రూపాయి కూడా వేస్ట్గా పోనీను. పప్పు అయితే ఉడికిందండి. సాంబార్లోకి ఇది కూరగాయలు మొత్తం కట్ చేసి పెట్టాను అనమాట. చింతపండు అయితే నానబెడుతున్నాను.
ఎందుకనో తెలీదు, మా ఇంట్లో పప్పులో కానీ సాంబార్లో కానీ చింతపండు ఎక్కువ వేసానంటే ఆ రోజు అస్సలు తినరు. ఇంకా వాళ్ళకి భయపడి కొంచెమే వాడతాను నేను చింతపండు. పక్క అయితే పప్పు పెట్టేశాను కదా, ఇంకొక పక్క అన్నం కూడా అయితే ఉడికిపోయింది. ఇంకా టీ కూడా పెట్టాను. ఏదైనా కొంచెం రిలాక్స్ అయ్యి ప్రశాంతంగా ఉండాలంటే ఒక గ్లాస్ టీ తాగుతా రిలాక్స్ అవ్వటమే. నాకైతే చాలా ఇష్టం అనమాట అట్లా టీ తాగుతా రిలాక్స్ అవ్వటం. ఉడికింది, కూరగాయలు అన్నీ కట్ చేశాను కదండి. ఇంకా కూరగాయల తాలింపు అయితే వేస్తున్నాను. ఇంకా నూనె వేడైంది, కరివేపాకు తిరగమాత గింజలు అయితే వేసాను ఫస్ట్. అవి వేగిన తర్వాత ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఉల్లిపాయలు ఇంకా కూరగాయలన్నీ అయితే అందులో వేసేసాను. కొంచెం అట్లా పొయ్యి మీద పెట్టి బయటికి వెళ్ళానో లేదో వచ్చేలోపు తాలింపు అయితే కొద్దిగా లైట్గా మాడిందనమాట. అయినా ఏం కాదు, ఎక్కువగా మాడలేదు కాబట్టి. ఇంకా కూరగాయలన్నీ ఇందులో వేసేసి బాగా మగ్గనివ్వాలన్నమాట. కూరగాయలతో ఏదైనా కూర చేసామంటే అది ఒక్క పూటకే వచ్చింది, అదే సాంబార్ చేసామంటే 2-3 పూటలు వచ్చిద్ది. ఏదైనా పిల్లలు ఉన్నప్పుడు పిల్లలున్న ఇంట్లో చూసి వాడుకోవాలి, ఏ కూర చేస్తే ఎక్కువగా వచ్చిద్దా అని చెప్పి. నేనైతే ఇంకా ఇగురు కూరలో నైట్ టైం అయితే ఒక్క పూటే కదండి ఆ కూర, అందుకని అప్పుడు ఫ్రైలు కానీ ఇగురు కూరలు కానీ నైట్ ఎక్కువ చేస్తుంటాను. ఇంకా పగలు వచ్చేసి ఒక 2-3 పూటలకు రావాలి కదా, అందుకని ఇంకా సాంబార్ కానీ పప్పు కానీ ఇంకా అట్లాంటివి చేస్తూ ఉంటా. ఇగురు కూర, సారీ ఇగురు కూరలు అంటున్నా, అదే పప్పు సాంబారు ఇట్లా ఇంకా పగలపూట అయితే చేస్తానండి.
సారీ.
ఇంకా నైట్ అయితే చేయను అనమాట. నైట్ ఏదైనా సింపుల్గా అయిపోయేది ఎగ్ ఫ్రై కానీ ఇంకా అట్లాంటివి చేస్తూ ఉంటాను. సాంబార్ అయితే ఇంకా కూరగాయలు అయితే మగ్గుతున్నాయి, చింతపండు అయితే నానింది. ఇంకా చింతపండు రసం అయితే ఇంకా తీస్తున్నాను అనమాట. చింతపిక్కలు అయితే వచ్చినాయి. చింతపిక్కలు చూస్తుంటే చిన్నప్పుడు చెట్ల కింద కూర్చొని ఆడే ఆటలు గుర్తొస్తున్నాయి. నాకైతే చిన్నప్పుడు ఆట వచ్చేది కాదు, ఆడే వాళ్ళని చూస్తూ ఉండేదాన్ని. నన్ను కూడా ఆటలో పెట్టుకోండి అని అడుగుతూ ఉండేదాన్ని అనమాట. అసలుకి చిన్నప్పుడు చింతపిక్కలతో ఏం ఆడేవాళ్ళు. ఇంకా పప్పు అయితే ఉడికిపోయిందండి, కొంచెం మెదగలేదనమాట. పప్పు గుత్తితో రుబ్బాను, మెదిగింది. ఇంకా కూరగాయలు అయితే బాగా సిమ్లో పెట్టాను, మెత్తగా ఉడికినాయి అనమాట. చూడండి ఇప్పుడే ఉడుకుతున్నాయి అసలుకి. నేను ఇంట్లో ఏదన్నా కూర చేసినప్పుడు ఇట్లా మంచి కూరలు చేసినప్పుడు అయితే మా ఆయన అన్నానికి రాడు. ఎప్పుడన్నా ఒంట్లో బాగాలేనప్పుడు లేకపోతే ఏమన్నా కూరలు ఉంటాయి కదండి ఇంట్లో, అవి ఉండేలే ఇంక వండటం ఎందుకులే అనుకుంటాను కదా. ఇంకా ఆ టైం అప్పుడు ఒక్కొక్కసారి వండను, ఇంకా ఏదన్నా కూరలు ఉన్నప్పుడు. ఇంకా అదే టయానికి వస్తాడనమాట మా ఆయన. ఏంది కూర వండలేదా, ఇంకా ఆ కూరేనా ఈ కూరేనా అంటూ ఉంటాడు. ఇంక ఇట్లా వేడివేడిగా అన్నం కూర ఇంకా రెడీ చేసి ఎదురు చూస్తున్నప్పుడు మటుకు అన్నానికైతే రాడు. ఒకవేళ ఫోన్ చేసి అడిగినా కానీ నేను తినేసాలే బయట అంటాడనమాట. పెద్ద రిస్క్ అసలుకి మా ఆయనతో. ఇంకా పప్పు చింతపండు పులుసు అయితే ఇంకా సాంబార్లోకి అయితే వేసానండి. చూడండి అసలుకి సేమ్ అసలుకి హోటల్ స్టైల్ లాగా అయితే కుదిరిందనమాట సాంబారు. అసలుకి పొంగుతుంటేనే అసలుకి వాసన అయితే గుమగుమలాడుతుంది బయటికి, అంత స్మెల్ వస్తుందన్నమాట సాంబార్ అయితే. మా ఊర్లో ఎక్కువగా హోటల్స్లో అమ్ముతూ ఉంటారు, అంతగా ఏం అంత బాగోదు. ఒక్కొక్క హోటల్లో బాగుండిద్ది. అసలు సేమ్ బయట అమ్మేలాగా వచ్చింది కలర్ అయితే సాంబారు, అంత బాగుందనమాట.
ఇంట్లో ఏమన్నా కూరలు ఉన్నప్పుడు ఇంట్లో మిగిలించకుండా అందరు ఇంట్లో వాళ్ళు తిన్నప్పుడు మనసుకి చాలా తృప్తిగా ఉండిద్ది. ఇంకా ఇంకా చేయాలనిపించిద్ది, ఏమన్నా వెరైటీగా కూడా వండాలనిపించిద్ది. అదే వాళ్ళు తినకుండా వేస్ట్ వేస్ట్గా చేస్తున్నప్పుడు అస్సలు వండబుద్ధి కాదు నాకైతే. ఇంకా మా పిల్లలు ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ అనమాట చదివేది. గవర్నమెంట్ స్కూల్లో వారంలో 2-3 సార్లు సాంబార్తోనే తింటారు. ఇంక ఇంటికి రాగానే ఇంట్లో కూడా సాంబారేనా అంటారు. వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. ఉంటా.